Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఉదయం కలశములతో సుగంధ ద్రవ్యములతో ఊరేగింపుగా గుడికి తీసుకొచ్చి సుగంధ ద్రవ్యంతో అమ్మవారికి అభిషేకం చేశారు. తదనంతరం మూలమంత్రంతో హోమం నిర్వహించారు. వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు మరియు 12 గంటలకు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేశారు.
మా వర్ధనమ్మ గారు, వర్ధనమ్మ గారు నక్షత్రహారతి ఏర్పాటు చేయాలి. అమ్మా వర్ధనమ్మ గారు నక్షత్రహారతి ఏర్పాటు చేయాలి.
ఓం ధూపము
సర్వదేవానాం ఎడం చేత పట్టుకుని కుడి చేత అమ్మవారిని కట్టండి.
ఆగ్నేయ సర్వదేవానాం ధూపాయం ప్రతిష్ఠితాం
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. సుగంధ పరిమళ
ధూపమాఘ్రాపయామి.
దగ్గరలో ఉన్న ఈయనకి ఇచ్చేసింది, అక్కడ అరటిపండు ఇచ్చేసింది. దీపారాధనకి నమస్కారం చేసుకుని ఒకసారి ఆకాశ ఈశ్వరి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఆద్రాం పుష్కరణే పుష్ణీం సువర్ణాం హేమమాలిని
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
దాస్యం ద్రౌపది సంయుక్తాం మహ్యా యోగం ప్రియం
లక్ష్మీం త్రైలోక్యవిలాపః
అత్యాదివం భవేత్తామి దీపాయ పరమాత్మనే.
యోగి నమోస్తుతే.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. వస్త్రం ఎదురుగా పెట్టండి.
ఆచమనీయం సమర్పయామి.
పైకి నుంచి కొబ్బరికాయ కొట్టేసి తీసుకురండి. మీరు ఏమైనా ఇంటి దగ్గర నుంచి తల్లికి కానీ డబ్బులు కానీ పాత్రలు కానీ ఏదైనా నైవేద్యాలు కానీ తీసుకొస్తే అమ్మవారికి ఎదురుకుండా పెట్టండి. మీరు తెచ్చినటువంటి నైవేద్యాలన్నీ కూడా ఎదురుకుండా పెట్టండి.
జై జై వాసవి వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి. అమ్మ జై జై.
జై వాసవి, జై వాసవి.